మాదాసి మాదారి కురువల ఐక్యత, మాదాసి మాదారి కురువల ఐక్యత, కురువ సంఘాల ఐక్యత. కనకదాసు విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తిని వెంటనే శిక్షించాలి.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి సంఘటన అందరికీ తెలుసు. కర్నూలు జిల్లా ఆదోని మండల సారీ ఆదో ఆలూరు మండల మనకుర్తి అనే గ్రామంలో మన కురువ కులానికి దైవుడు అయినటువంటి శ్రీ శ్రీ భక్త కనకదాసరు విగ్రహాన్ని ప్రతిష్టాపన జరగడం జరిగింది. అది ఎవరో గుర్తు తెలియని దుండగులు నిన్న ధ్వంసం విగ్రహాన్ని ధ్వంసం చేసడం జరిగింది. అందుకే మన గ్రామ స్థాయి సంఘాల నుంచి స్టేట్ సంఘాల వరకు ఉగ్రరూపం లేచినారు. అది చూడకూడదంటే మన జిల్లాలో ఉన్నటువంటి మన బస్తిపాటి ఎంపీ నాగరాజన్న గారు మరియు స్టేట్ లెవెల్ ఉన్నటువంటి మన కురువ కులానికి సంబంధించిన ఒక స్టేట్ లెవెల్ ఉన్నటువంటి దేవేంద్ర పన్న గారు, వీళ్ళు అతి త్వరలో అధికారులకి తెలియజేసి మన కురువ కులాన్ని ఉగ్రరూపాన్ని చూడకూడదంటే గ్రామ గ్రామ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ దాకా లేచి రాకూడదంటే అతి త్వరలో సిబ్బందికి చెప్పి గ్రా అధికారులకు చెప్పి వాళ్ళని గుర్తించి వాళ్ళకి శిక్షించబడాల్సిన అవసరం ఉంది. పడాలి కూడా. ఏ మూలలో ఉన్నా కూడా వాడిని లాక్కుని వచ్చి అతి త్వరలో క్షమాపణ చెప్పాల్సిన అవసరం, లేకంటే మన ఉగ్రరూపం తేలాల్సిందో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ భక్త కనకదాసుడు ఎవరికి అని హానికరంగా లేడు, అందరికీ సానుకూలంగా ఒక దైవాన్ని ఒక భక్తుడు. అతను ఒక మాట చెప్పినాడు, కులం కులం అని ఎవరు కొట్లాడద్దండి, కులం అంటే మనం మానవత్వమే ఒక కులం, ఒకే కులం, మానవత్వం అంటే ఒక కులం, అది స్పందించినాడు. అట్లాంటి మహనీయుడిని ఈరోజు అతి కండి అతి కండిషనంగా విగ్రహాన్ని ధ్వంసం చేసినారంటే చాలా బాధాకరం. ఈరోజు ఎక్కడో ఉన్నటువంటి కర్ణాటకలో ఇప్పుడు దైవానికి దేవుడు, అలాగే మన ఆంధ్రలో కూడా కనకదాసుడు అంటే ప్రతి ఇంటిలోనూ ఒక విగ్రహము, ఒక ఫోటో ఉంది. అట్లాంటి కనకదాసుడిని ఈరోజు ధ్వంసం చేస్తారంటే వాళ్ళకి మూర్ఖత్వం అనాలా, వాడు ఎట్లా అనాలా తెలియదు. వాడు ఎక్క ఏ మూలలో ఉన్నా వాడు లాక్కుని వచ్చి శిక్షించాలని మన పెద్దహరివాణం కురువ నాయకులు తరపు నుంచి మీకు కోరుతున్నాం.
ఆ, చెప్పు.
రాయలసీమ కురువ సంఘం అధ్యక్షులు నాగరాజు, పెద్ద హరివాణం విలేజ్.
ఓకే.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా తెలియజేయడం ఏమనగా, మనకు మన కులానికి ఆరాధ్య దైవుడైనటువంటి కనకదాసు విగ్రహాన్ని ఆలూరు మండలం మనేకుర్తి గ్రామంలో ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని మనము ఖండిస్తున్నాం. ఎంతవరకు ఖండించాలంటే ఆయన ఆరాధ్య దేవుడు, ఏ కులానికి వా ఒత్తుగా ఒలకలేదు. కుల కులవెందు వడదాడదిరి ಎಲ್ಲಾ కులవు మానవ కుల అనే ఒక కన్నడంలో వివరంగా చెప్పిన వ్యక్తి, ఆ ఒక్క వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు ధ్వంసం చేయడము వీళ్ళు మానవులా, వీళ్ళు అసలు ఇది ఉందా లేదని నేను అడుగుతున్నాను. దీనిపైన అక్కడున్న ఆలూరు ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే కానీ వీళ్ళు త్వరగా దీనికి స్పందించి వీళ్ళకి శిక్ష పడేలా చెయ్యాలని మనం కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి పనులు మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. కురువల ఐక్యత, కురువల ఐక్యత, మాదాసి మాదార కురువల ఐక్యత, మాదాసి మాదారి కురువల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇలాంటివి రిపీట్ కాకుండా మళ్ళీ ఇలాంటివి జరిగితే గిన మనము ఒక్క నియోజకవర్గం కాకుండా జిల్లా స్థాయిలో కాకుండా రాష్ట్రం అంతా ముందుకొచ్చి ఇలాంటిది జరగకుండా ఖండిస్తున్నాము, రాకూడదని చెప్తున్నాము. ఇట్లు పెద్ద హరివాణం నా కె పరమేష్, స్టేట్ కురుబ సంఘం యూత్ ఉపాధ్యక్షుడు.
నమస్కారం అందరికీ నమస్కారం. విషయం ఏమనగా అందరికీ తెలిసిందే, ఇంతకు ముందు అధ్యక్ష కానీ రాష్ట్ర కురు కురుబ ఉపాధ్యక్షుడు నవ కురుబ ఉపాధ్యక్ష పరమేశ్వర్ గారిని మాట్లాడినట్టే మన కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు మనేకుర్తి గ్రామంలో కనకదాసు విగ్రహాన్ని ధ్వం ధ్వంసం చేసినారు ఎవరో తెలియని వ్యక్తులు, దుండగులు. ఎందుకంటే వాళ్ళకి ఏం అర్థమైందో మాకైతే అర్థం కావట్లేదు. కానీ దీన్ని అందరూ రాష్ట్ర ప్రభుత్వం కానీ, తర్వాత లోకల్ ఎస్ఐ కానీ, సిఐ కానీ, కర్నూలు జిల్లా అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు కానీ, మన చైర్మన్లు కానీ అందరూ దీన్ని తొందరగా స్పందన చేసి దాన్ని తొందరగా వాళ్ళకి దుండగులకి శిక్ష పడేలా చేయాలని కోరుకుంటున్నాను. కురుబ సంఘ ఉపాధ్యక్షుడు జె రామన్న, పెద్ద హరివణం.
Cut cut.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన జరిగిన విషయం ఏమనగా, కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు మనేకుర్తి గ్రామంలో గత రెండు నెలల కింద పూర్వ కులస్తుడైన కనకదాసు విగ్రహం ప్రతిష్టాపన చేయడం జరిగింది. నిన్న రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి విగ్రహాన్ని ధ్వంసం చేసినారు. దీన్ని కురువ కులస్తులు చాలా ఖండిస్తున్నారు. దీన్ని కర్నూలు పార్లమెంటు అభ్యర్థి అయిన కురువ బస్తిపాటి నాగరాజన్న గారు కానీ, కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప కానీ మన కులానికి ఇలా జరగడం చాలా అన్యాయం. దీన్ని వాళ్ళు మనసులో పెట్టుకొని ఆ దుండగులని చట్టపరంగా శిక్షించాలని కోరుతున్నాం. అలాగే ఇంకా ముందు ఇంకా ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాం.
మాదారి కురువల ఐక్యత, మాదాసి మాదారి కురువల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కురువ సంఘ నాయకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు కొనేకుర్తిలో జరిగిన కనకదాస్ విగ్రహాన్ని ఖండి ధ్వంసం చేసినట్టు మన వీళ్ళని శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి,
గుండెని శిక్షించాలి,
కనకదాస విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులే శిక్షించాలి.
ధ్వంసం చేసిన వ్యక్తిని.
శిక్షించాలి.
శిక్షించాలి.
అది కట్ చేయాలి.